హలో అండి, అందరూ బాగున్నారా? పొద్దున్న ఒక వీడియో చూశారు కదా, కిచెన్తో స్టార్ట్ చేశాను సర్దడము అని చెప్పి. ఆ రోజు 10:30 అయ్యింది. దానికి కంటిన్యూషన్ నెక్స్ట్ డే వీడియో అనమాట ఇది. 10:30 అయిన తర్వాత వేడి వేడి నీళ్ళతో స్నానం చేసి పడుకున్నానని చెప్పాను కదా, ఇది నెక్స్ట్ డే. యాక్చువల్గా ఏంటో తెలియదు కానీ అసలు మనకి పని ఉంటే అసలు నిద్ర పట్టదు కదా. నాకు కూడా సేమ్ ప్రాబ్లం అండి. 6:30కే మేలుకు వచ్చేస్తుంది. నైట్ ఎంత లేటుగా పడుకున్నా పొద్దున్నప్పుడైతే గమ్మున లేస్తున్నాను అనమాట. చల్లగా ఉంటుంది, చేతులన్నీ పగిలిపోయినాయి, కాళ్ళు కూడా బాగా పగిలాయి. అయినా కానీ పని చేసేయాలి, ఇల్లంతా శుభ్రం చేయాలి అని చెప్పి చాలా ఎర్లీగా లేస్తున్నాను అనమాట. ఇంగో షెల్ఫ్లో, బెడ్రూమ్లో షెల్ఫ్స్ ఈరోజు సర్దుతున్నాను. సెకండ్ డే అనమాట ఇది. వంటగది, చిల్డ్రన్ బెడ్రూమ్ బీరువాలు ఆల్రెడీ సర్దేశాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో షెల్ఫ్స్ అనమాట. ఇంగో ఇంత భయంకరంగా ఉన్నాయండి. నేను బ్రష్ చూపించాను కదా నిన్న, ఆ బ్రష్ అయితే మంచిగా పనిచేస్తుంది, దుమ్మంతా వచ్చేస్తుంది దాంతో. కింద వచ్చేసి ఈ వంటగదిలో బీరువాగా మళ్ళీనే ఇక్కడ బీరువాల్లో కూడా మట్టి కిందకి రాదనమాట. చాట లోపలికి పెట్టి అప్పుడు చాటలోకి ఎత్తాలన్నమాట. ఫస్ట్ అయితే బ్రష్తో క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను. యాక్చువల్గా ఈ బీరువా ఏంటి అని అంటే సిమెంట్తో కట్టిన షెల్ఫ్స్ అని చెప్పేసి అన్నాను కదా అన్నీ. కాకపోతే ఈ బీరువా ఏంటి అని అంటే మొత్తం చెక్కతో చేసిన బీరువా అనమాట. చెక్క అంటే ఏదో మామిడి చెక్కో పనస చెక్కో టేకు చెక్కో అనుకునేరు, ప్లైవుడ్ చెక్క అండి బాబు. ఆ ప్లైవుడ్ చెక్కకే చెదలు పట్టినాయి ఇప్పుడు. అనవసరంగా ఇది చేపించాంరా బాబు అని అనిపిస్తుంది నాకైతే. ఇది యాక్చువల్గా ఖాళీగా ఉందన్నమాట. ఇది మనం ఐరన్ బీరువాలు ఉంటాయి కదా, ఇనప బీరువాలు, అది పెట్టుకోవడానికి స్పేస్ వదిలారు వాళ్ళు. కానీ మనమేంటి ఓవర్ యాక్షన్ లాగా ఇంకొద్దులే ఇనప బీరువా, మళ్ళీ బీరువా కొంచెం ముందరకు వచ్చేస్తుంది, స్పేస్ అంతా ఆక్యుపై చేసేస్తుంది, ఎందుకు సమానంగా ఉండాలి అని చెప్పి చెక్కతో చేపించాము. అందుకే ఈ కష్టాలన్నీ ఇప్పుడు సమానంగా ఉంది. కానీ పని డబ్బులు మటుకి బాగా వదులుతున్నాయి అన్నమాట. టైంతో పాటు డబ్బులు కూడా వేస్ట్ అయిపోతున్నాయి నా ఉద్దేశం ప్రకారం. తక్కువేం అవ్వట్లేదు కదండి. ఇప్పుడు 3 డేస్ కష్టపడుతున్నాం కదా, మోరోవర్ మళ్ళీ చదవచ్చిందనుకో అదొక టెన్షను. ఆ టెన్షనే సగం మనకి ఒంట్లో బాగోకుండా చేసేస్తుందండి బాబు. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను ఇదంతా నేను. ఆ చివరి దానికి ఏంటి అని అంటే హ్యాంగర్స్ పెట్టించాము, పట్టు చీరలు అవన్నీ అక్కడ హ్యాంగ్ చేస్తాను అనమాట. మా బీరువాలు ఇవే, తక్కువే బీరువాలు ఉంటాయి, బట్టలు మటుకి చాలా ఉంటాయిలేండి. అసలు దివాన్ మొత్తం సరిపోలేదు తెలుసా, ఇందులో నుంచి తీసి దివాన్ మీద పెట్టడానికి అన్ని బట్టలు ఉన్నాయి. ఇంకా ఈ బీరువాలన్నీ తుడుస్తున్నాను అనమాట.
ఫస్ట్ అయితే బ్రష్తో తుడిచేస్తున్నాను. మన కిచెన్లో తుడిచినట్టుగానే బ్రష్తో తుడిచేసిన తర్వాత ఇప్పుడైతే కోలినేసి ఫస్ట్ అయితే ఈ బీరువాకి పైన సన్ గ్లాస్ కూడా అంటించారు చెక్కకి. ఇంకా కోలినేసి నల్ల నల్లగా కనిపిస్తున్నాయి కదా మరకలు, అవన్నీ మట్టి మరకలు అనమాట. తలుపులు తీసి పెడుతున్నాను కదా చాలా రోజుల నుంచి, దుమ్ము కూడా బాగా పట్టేసింది. ఇంకా మొత్తం కోలిన్ వేసి నీట్గా తుడిసేస్తున్నాను అనమాట. కోలిన్ వేసి తుడిస్తే ఎందుకో ఈజీగా అయిపోతుంది పని అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే తడి ఉంటుంది కదా, మొత్తం సాఫ్ట్గా ఒకటే దాంతో తుడిసేయచ్చు. గట్టిగా నొక్కిపెట్టి తుడిసామనుకోండి ఆ నల్లగా ఉన్న మరకలన్నీ పోతాయి అన్నమాట. ఇది నాకు బాగా ఎక్స్పీరియన్స్. అది వేసి తుడిసామంటే గమ్మున వదిలిపోతుంది ఏదైనా కానీ, కొంచెం నీట్గా అనిపిస్తుంది, తలతల మెరుస్తుంది అనిపిస్తుంది. అద్దాలు ఇలాంటివి తుడిస్తే కోలిన్తో ఇంకా మంచిగా కనిపిస్తాయని నా ఒపీనియన్. ఇంకా ఐరన్ రాడ్, మా ఇంట్లో ఐరన్ రాడ్ కూడా సేమ్ మ్యాచింగ్వే ఉంటాయి అన్నమాట. మా ఇల్లు కలర్ కాంబినేషనే బ్రౌన్ అండ్ క్రీమ్ కలర్లో ఉంటాయి మ్యాక్సిమం. మా ఇంట్లో సామాన్లు, గోడలకున్న రంగులు, మా బీరువాలు కానివ్వండి, అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేసుంటే కనుక క్రీమ్ అండ్ బ్రౌన్ ఈ రెండు రంగులే ఉంటాయి అన్నమాట. మా కర్టెన్ రాడ్స్ కూడా ఆ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను, అవి కూడా మాకు సేమ్ కలర్ ఉంటాయి అన్నమాట. కార్పెంటర్ అలా తీసుకొని వచ్చారో మరి అలా సెట్ అయ్యిందో ఏంటో నాకు కూడా తెలియదు, కానీ లాస్ట్కి అయితే ఇలాగ అయిందనమాట. ఈ రెండో దాంట్లో రెండో అరలో అయితే బాగా దుమ్ము పట్టేసింది. దుమ్ము కాదు, అది ఏంటో నల్ల నల్లగా మరకలు అయిపోయినాయి. కోలిని వేసి తుడిస్తే దెబ్బకు పోయినాయిలేండి అవి కూడా. నేను ఏం చేశానంటే ఫస్ట్ బట్టలు సర్దుతున్నాను కదా, అందుకని చెప్పేసి బీరువాలు లోపల మట్టుకి కోలిన్తో తుడిసాను. బయట అయితే ఈరోజు కోలిన్తో తుడవలేదు, ఎందుకంటే ఇంకా తుడవలేదు. ఇప్పుడు ప్రజెంట్ బట్టలు సర్దేటప్పుడు అయితే తుడవలేదు, ఎందుకంటే బూజులు గట్టా దులిపి మన హాల్లోనూ బెడ్రూమ్లోనూ బూజులు దులిపి కిటికీలు తుడిసేసి ఆ తర్వాత తుడుద్దాము అని చెప్పి, మళ్ళీ దుమ్ము పడుతుంది కదా అందుకని చెప్పి తుడవలేదన్నమాట. వంటగదిలో కూడా అంతే, కోలినేసి తుడవలేదు. మొత్తం కిటికీలు అవన్నీ తుడిసిన తర్వాత కోలినేసి తుడుద్దాము అని చెప్పి వదిలేసాను అనమాట. ఫస్ట్ అయితే బెడ్రూమ్లో లోపల బీరువాల మట్టికే కోలినేసి తుడిసేసాను. ఇంగో ఇప్పుడు షీట్స్ తీసుకొని వచ్చేసాను. షీట్స్ గురించి ఆల్రెడీ పొద్దున్న వీడియోలో కూడా చెప్పాను కదండి. ఇవి ప్లాస్టిక్ షీట్స్ అనమాట. ఎప్పుడైతే నీట్గా లేవు అని అనుకుంటామో ఆ టైంలో కడిగేసి, అంటే దీన్ని కడిగేసి పీస్ పెట్టి తోమేసి <laughs> ఆరేసేస్తాను అనమాట. అప్పుడు నీట్గా అయిపోతాయి. ఇదేంటంటే మూడు బీరువాల్లోనూ కలిపేశాను కదా, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి నేనే ఒకదానికొకటి ఒకదానికొకటి అలా గేసేసాను. తర్వాత మళ్ళీ రియలైజ్ అయ్యి ఇదేంది దానికి ఏ అరద ఆరకి సెట్ చేశాను అనమాట. పక్కన బీరువాలేమో మొత్తం సిమెంట్తో చేసినవి, ఈ పెద్ద బీరువా వచ్చేసి చెక్కతో చేసింది. సిమెంట్తో చేసిన బీరువాలకి షెల్ఫ్స్ సేమ్ ఉంటాయి అన్నమాట. ఇదేం చేశాను, ఏ మధ్యలో ఉంది చూసారా మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్, అది ఏంటంటే పైన ఒక చెక్కది అరలాగా పెట్టించాను అనమాట. దీనికి కూడా హ్యాంగర్ పెట్టించుకోవచ్చు అని ఇచ్చారనుకుంటా వాళ్ళు, కానీ నేనైతే ఇంకా నాకు బట్టలు పెట్టుకోవడానికి స్పేస్ సరిపోవట్లేదు అని చెప్పి చెక్క పెట్టించాను అనమాట అరలాగా. ఇంకా దాని మీద అయితే ఏం షీటు వేయను, ఎందుకంటే అది ప్లైవుడ్తోనే వచ్చింది. అదేంటో ఈ మధ్యనే పెట్టించాను చెక్కను కూడా, ఇంకా అందుకని చెప్పేసి దాని మీద అయితే ఏమీ షీట్స్ వేయట్లేదు. ఇంకా ఇందులో షీట్స్ అన్నీ వేసేసిన తర్వాత బట్టలన్నీ సర్దేశాను. చాలా నీట్గా సర్దుతాను నేను, నాకు ఆ సర్దడం అంటే చాలా ఇంట్రెస్ట్. బేసిక్గా నేను నార్మల్ బట్టలు ఉతికినప్పుడు కూడా ఇంట్లో ఆ బట్టలు సర్దుకోవాలంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంక అందుకని చెప్పేసి నీట్గా సర్దుకున్నాను బట్టలన్నీ, అవి కూడా చూపిస్తాను. యాక్చువల్గా నాకు కలర్ రౌండ్లు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ కలర్ రౌండ్లు వేసేటప్పుడు చూపిస్తాను నేను. ఇంకా బట్టలన్నీ సర్దేసిన తర్వాత మన అసలైన పని మొదలైందండి. దులుపుతున్నాను. దులుపు కర్ర బాగా పనిచేసింది ఈ దులుపు కర్ర. ఇంకా మొత్తం హాలు, బెడ్రూము, బయట కారిడారు అన్నీ దులిపేశాను అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్లో నిన్న దులిపాను కదా, నిన్న రాత్రి చిల్డ్రన్ బెడ్రూమ్ దులిపేశాను. ఆ చిల్డ్రన్ బెడ్రూమ్ దగ్గర ఒక బాల్కనీ ఉంటుంది కదా, మొక్కలు ఉంటాయి. నిన్న రాత్రి అక్కడ దులపలేదన్నమాట. ఇంకా ఇవాళ అక్కడ అన్నీ దులిపేశాను అనమాట. అలా యాక్చువల్గా Colin బీరువాలు బయట వేయకుండా ఇందుకే నేను బయట తుడవలేదన్నమాట. మళ్ళీ ఈ దులిపిని అన్నీ వెళ్ళి ఆ బీరువాల మీద వాళ్తాయి మట్టి అని చెప్పి నేను బీరువాలు బయట కోలినేసి తుడవలేదన్నమాట. బీరువాలు కానీ తలుపులు కానీ ఏది కూడా దులిపేసి ఫస్ట్ ఈ చుట్టూరు బయట అంతా పైన అంతా దులిపేసిన తర్వాత కోలినేసి తుడుద్దాంలే అని చెప్పి ఇంకా ఇదేంటంటారు మన కోలినేసి తుడవలేదన్నమాట. కానీ చాలా నీట్గా అయితే పెట్టుకున్నానండి. ప్రజెంట్ 3 డేస్ పట్టింది నాకు. ఈ 3 డేస్ పట్టినా కానీ ప్రశాంతంగా హ్యాపీగా ఎలాంటి పెయిన్స్ లేకుండా మంచిగా గడిచాయి డేస్ అని అనిపించింది. మధ్య మధ్యలో ఆఫీస్ నుంచి కొన్ని కొన్ని కాల్స్ మట్టుకే వచ్చాయి. యాక్చువల్గా నేను లీవ్లో ఉన్నాను, దీనికోసం మెయిన్ నేను లీవ్ కూడా పెట్టుకున్నది లేండి. నాకు ఇది చాలా ఇంపార్టెంట్. బట్టలు పెట్టుకున్న బీరువాలో చెద పట్టింది కదా, అందుకని ఇంకా కొంచెం టెన్షన్ వచ్చేసింది నాకు. బట్టలన్నీ పాడైపోతాయి కదా చెద పడితే, అదొక టెన్షన్ కదా. ఇంకా లోపలంతా దులిపేసుకున్న తర్వాత కారిడార్ ఉంది కదా, కారిడార్ కూడా నేను ఎప్పటికప్పుడు దులుపుకుంటూనే ఉంటాను. ఎస్పెషల్లీ ఇంటి ముందర అయితే కంపల్సరిగా దులుపుతానండి. ఎందుకంటే అది కూడా మనదే కదా, మనమే అక్కడ ఉంటాము. మోరోవర్ మన మొక్కలే ఉంటాయి చాలా మట్టికి. ఆ గాలి వేసినప్పుడు ఆ బూజులు గట్టా మొక్కల మీద పడితే ఎందుకో నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి ఆ కారిడార్ని కూడా ఏదో మా ఇల్లు లాగానే ఫీల్ అయిపోయి అక్కడ కూడా ఎప్పుడు కడుగుతా తుడుస్తా. మీ అందరికీ తెలుసు కదా ఆల్రెడీ ఇక్కడ మొక్కలు కడుగుతాను కదా నేను, అది ఒక 2-3 గంటలు కడుగుతాను అనమాట. సో ఇక్కడ కూడా మంచిగా దులిపేశాను. దులిపేసిన తర్వాత మిగతా పనులన్నీ చేశాను అనమాట. నాకు ఈ దివాన్ చూస్తే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. లేకపోతే అసలు ఎన్ని బట్టలండి బాబు, ఎంత నిండిపోయింది, ఇల్లంతా ఫిల్ అయిపోయిందనమాట. ఆ బట్టలు, సామాన్లు, వాటితో వీటితో అంతా కూడా అసలు ఏంటో నాకు అసలు 2-3 రోజులు ఏం అర్థం కాలేనట్టే ఉంది. కూర్చోవాలనిపించదు, పని ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వదు. ఏం చేస్తాం, ఏమీ చేయలేం. అది ఎప్పుడైతే అప్పుడే అవుతుంది అని చెప్పి కూర్చోకుండా పనులు ఇలా చేస్తానే ఉన్నాను అనమాట కంటిన్యూస్గా. బట్టలు కొన్ని ఆరేస్తాను, మళ్ళీ కొన్ని వాషింగ్ మెషిన్లో వేస్తాను, మళ్ళీ ఆరిని పైనుంచి తెచ్చి కింద బీరువాల్లో పెడతాను, మళ్ళా కింద నుంచి పట్టుకొని వెళ్ళి పైన ఆరేస్తూ ఉంటాను. అలా చేశానండి. బట్టల్ని కూడా కంటిన్యూస్గా వాషింగ్ మెషిన్ అయితే నడుస్తూనే ఉంది తెలుసండి. ఇంకా మొత్తం అంతా దులపడం అయిపోయిన తర్వాత ఇంకా బెడ్రూమ్లోకి వచ్చాను మళ్ళీ. ఇంకా ఇప్పుడు కోలినేసి నీట్గా తుడవాలన్నమాట. పైనుంచి కూడా తుడవాలి. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, అసలు నాకు ఈ పైకి కిందకి ఎక్కడం అవసరం అంటావా ఈ ఏజ్లో అని అనిపిస్తుందండి. నిజం చెప్తున్నాను, నేను ఈ పనులు చేసినప్పుడైతే నాకు అస్సలు పెయిన్స్ రాలేదు. పనంతా అయిపోయిన తర్వాత చాలా పెయిన్స్ వచ్చేసినాయి తెలుసా. ఈ 3 రోజులు అయితే నాకు ఏం పెయిన్స్ రాలేదండి. పడుకుంటే కూడా మళ్ళీ నాకు తర్వాత రోజు ఎంత లేటుగా పడుకున్నా కానీ తర్వాత రోజు కరెక్ట్గా 6:30కి లేచిపోవాలి, ఇంకా అంత ఇదిగా ఉందన్నమాట. కానీ ఎప్పుడైతే పనులన్నీ అయిపోయినాయో అప్పటి నుంచి మటుకు ఇంకా పనులు మళ్ళీ నొప్పులు స్టార్ట్ అయినాయి అన్నమాట. అమ్మో అసలు ఎలా చేశానా అని అనిపిస్తుంది ఈ వీడియోస్ చూసుకుంటుంటే నాకే. బాగానే చేసేసానులే 3 డేస్ పట్టినా కానీ అని అనిపించింది అనమాట. కుర్చీలెక్కి ఇంకా కోలినేసి మొత్తం ఇవన్నీ తుడుస్తున్నాను అనమాట. వార్డ్రోబ్స్ బయట తలుపులు, అలాగే లైట్లు, ఫ్యాన్లు ఇవన్నీ కూడా తుడిసేసాను అనమాట. యాక్చువల్గా లైట్స్ కూడా నాకు అందవు, అందుకనే 2 కుర్చీలు ప్లాస్టిక్ కుర్చీలు ఇప్పుడు వేసుకొని ఎక్కుతున్నాను కదా, ఆ కుర్చీల మీదే ఎక్కి లైట్లు ఫ్యాన్లు కూడా తుడిసేసాను. కాకపోతే ఏంటంటే ఫ్యాన్స్ నేను రెగ్యులర్గానే ఎప్పటికప్పుడు తుడుస్తాను, లైట్లు 1 మంత్కి ఒకసారి తుడుస్తాను అనమాట.
లైట్ల మీద కూడా ఇంకా కోలిన్ను అవన్నీ వేసి తుడిచేసాను నీట్గా. అలాగే డోర్స్ ఉంటాయి కదా, మావి బెడ్రూమ్ డోర్స్ మేము మళ్ళీ ప్లైవుడ్ వేయించి దాని మీద డిజైన్ పెట్టించామన్నమాట. అందుకని చెప్పేసి అవి కూడా ముందు వెనకాల అంతా నీట్గా తుడిచేసాను Colin వేసి. ఇంగో డిజైన్ అని అన్నాను కదా, పైన స్టీల్ బద్దల్లాగా ఉన్నాయి కదా, అవన్నీ సెపరేట్గా వేయించామన్నమాట. ఇదే ఒక బెడ్రూమ్, రెండు బెడ్రూమ్స్కి డోర్ సేమ్ ఉంటుంది, కాకపోతే జస్ట్ నార్మల్ డోర్స్ ఇచ్చారు, ఫ్లష్ డోర్స్ వాళ్ళు. మేమేమో ఇలా చేపించుకున్నాం అనమాట. దీని మీద ప్లైవుడ్ సన్నగా ఉంటుంది కదా ప్లైవుడ్, అది వేసి దాని మీద మళ్ళీ బ్రౌన్ కలర్ ఏమంటారు డెకాలం అంటించారనమాట. దానిపైన ఇలాగ బద్దలు 3 బద్దలు అంటించారు. అది చిల్లు పెట్టి దాని లోపల ఫిక్స్ చేశారనమాట ఈ బద్దల్ని. ఇలాంటి డోరే ఇంకొక బెడ్రూమ్ డోర్ కూడా ఇలాగే ఉంటుంది అనమాట. ఇది కంప్లీట్గా బ్రౌన్ కలర్ ఉంటుంది. ఇది ఒక్కటే కాకుండా స్విచ్ బోర్డులని, వెనకాల హ్యాంగర్స్ ఉన్నాయి కదా, ఆ హ్యాంగర్సు ఇలాంటివన్నీ కూడా ఇంకా ఇప్పుడే తుడిచేసాను అనమాట. యాక్చువల్గా ఈరోజు కరెంటు పోయింది 2:30 నుంచి ఆల్మోస్ట్ సాయంత్రం 6 వరకు అనుకుంటా రాలేదు కరెంటు. బ్యాటరీలో నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, ప్లస్ నాకేమో కనిపించట్లేదు తుడుచుకుందామని. 4 ఆ టైంకే చీకటిగా అయిపోతుంది కదా. మోరోవర్ మా ఇల్లంతా చీకటి చీకటిగా ఉంటుంది, ఎందుకో తెలియదు కానీ అసలు ఏమీ అర్థం కాలేదు నాకు. నేనైతే వాచ్మెన్కి ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఏమైంది, ఎలక్ట్రీషియన్ వచ్చారా, లేకపోతే జనరేటర్ ఆన్ చేయండి, ఇలాంటివన్నీ అడుక్కోవడానికి చాలాసార్లు ఫోన్ చేశాను వాచ్మెన్కి ఇవాళ. ఇంకా ఫైనల్గా కనిపించి కనిపించకుండా ఇవన్నీ తుడిసేసి ఇల్లు కూడా ఊడ్చేసుకున్నాను అనమాట. ఊడ్చి ఆల్మోస్ట్ ఈ 3 డేస్లో ఇల్లు ఒక 15 నుంచి 20 సార్లు ఊడ్చి తుడిచుంటానండి. అదంతా నేను మీకు వీడియోస్లో చూపించట్లేదు, ఎందుకు అని అంటే మీరు కూడా బోర్ ఫీల్ అవ్వకూడదు కదా. జస్ట్ నేను ఎలా క్లీన్ చేసుకున్నాను ఏంటి అనేది మట్టుకే నేను మీతో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీకు ఎవరికైనా యూస్ఫుల్ ఉంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. అంతవరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. అంతవరకు బాయ్ అండి.